ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
హోంశాఖ రివ్యూలో ఏపీ CM Chandrababu సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆడబిడ్డలపై అఘాయిత్యాలకు పాల్పడితే అదే వారికి చివరి రోజు కావాలన్నారు. విచారణలో పోలీసులు ఆలస్యం చేస్తే తానే ఘటనా స్థలానికి వెళ్తానని చెప్పారు ముఖ్యమంత్రి. పోలీస్ శాఖలో స్పష్టమైన మార్పు కనిపించాలని, నేరం చేస్తే శిక్ష తప్పదనే భయం కల్పించేలా పనిచేయాలన్నారు. శాంతి భద్రతల విషయంలో రాజీ పడేదే లేదన్నారు chandrababu. పోలీసు సిబ్బందిలో అలసత్వాన్ని సహించేది లేదని హెచ్చరించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ పై కఠినంగా వ్యవహరించాలని, గంజాయి డ్రగ్స్ను రాష్ట్రం నుంచి తరిమేయాలన్నారు. డ్రోన్స్ను వినియోగించి గంజాయి పంటను నాశనం చేయాలని ఆదేశించారు. సైబర్ క్రైమ్ను ఎదుర్కొనేందుకు నిపుణులతో చర్చించాలన్నారు CM Chandrababu. హోంశాఖ రివ్యూలో ఏపీ CM Chandrababu సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆడబిడ్డలపై అఘాయిత్యాలకు పాల్పడితే అదే వారికి చివరి రోజు కావాలన్నారు. విచారణలో పోలీసులు ఆలస్యం చేస్తే తానే ఘటనా స్థలానికి వెళ్తానని చెప్పారు ముఖ్యమంత్రి. పోలీస్ శాఖలో స్పష్టమైన మార్పు కనిపించాలని, నేరం చేస్తే శిక్ష తప్పదనే భయం కల్పించేలా పనిచేయాలన్నారు. శాంతి భద్రతల విషయంలో రాజీ పడేదే లేదన్నారు chandrababu.